బాల్య స్నేహితుడు ఎర్ర శ్రీకాంత్ గారి సభకి చేసి మీ అందరికీ, అదేవిధంగా వేదిక మీద అటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. సరే, చాలా విషయాలు శ్రీకాంత్ గురించి పెద్దలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. అయితే శ్రీకాంత్కి నాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం. బాల్యం నుంచి చిన్న పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు కూడా మేము దాంట్లో చాలా మేము ఈ బోస్ సెంటర్లో చిన్ననాటి నుంచి కూడా ఎర్రజెండా మేము పనిచేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు దరిదాపు యాభై సంవత్సరాలుగా మేము స్నేహితులుగా ఉండటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ రోజున ఏది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మేము చాలా చిన్నపిల్లగా ఉన్నాం. ఆ రోజున ఉన్నటువంటి కార్మిక వర్గం నుంచి రొండ్ల గోపాలరెడ్డి గారు కానివ్వండి, కమ్మాకుల జోగయ్య గారు కానివ్వండి, తదనంతరం ఎర్ర అప్పారావు గారు కానివ్వండి, వీరందరూ కార్మికోద్యమంలో పనిచేస్తున్నటువంటి క్రమం అది. దాని తర్వాత ఎర్ర అప్పారావు గారి తర్వాత శ్రీకాంత్ గారు ఈ మార్కెట్లో, అదేవిధంగా ఖమ్మం టౌన్లో కార్మిక వర్గం నుంచి వారి సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి శ్రీకాంత్ గారు. అదేవిధంగా ఆ రోజున కొండయ్య గారు కానివ్వండి, ఎర్ర అప్పారావు గారు కానివ్వండి, ఆ వారి నాయకత్వంలో మేము వాళ్ళు ఫస్ట్ శాఖలో పనిచేస్తే మేము రెండో శాఖల మేము ఆ రోజు ఉండటం జరిగింది. ఆ రోజుల ఒక పార్టీ సభ్యత్వం కావాలంటే ఒక సెల్లు, దాని తర్వాత క్యాండిడేట్, దాని తర్వాత పార్టీ, ఇట్లా ఒక మూడు నాలుగు సంవత్సరాలు మేము పనిచేస్తే కానీ ఆ రోజు రానటువంటి పరిస్థితులు మేము చూడటం జరిగింది. దాని తర్వాత వివిధ రంగాలలో సరే చాలామంది చాలా శాఖలు పనిచేసినట్టు వివిధ రంగాలలో కొంతమంది వ్యాపార కొంతమంది కార్మిక వర్గంలో, కొంతమంది వివిధ రకాల్లో పనిచేసుకుంటూ రావటం అనేది జరుగుతూ ఉంది. సరే, ముఖ్యంగా శ్రీకాంత్ గారు మన మధ్య లేకపోవటం చాలా బాధాకరం. వారు చనిపోయే వయసు కూడా కాదు, వారు అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు, ఇంకా ఒక ఇరవై సంవత్సరాలు బ్రతికే వయసు కూడా ఉంది. కాకపోతే చాలా సందర్భంలో నేను కూడా ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టుగా నేను కూడా అనేవాడిని.
కొద్దిగా పట్టించుకోరాదు, పై స్థాయికి వెళ్ళిపోయినా కదా, పై స్థాయికి వెళ్ళిన తర్వాత కూడా మరీ కింది స్థాయికి వచ్చి కూడా ఆరాటపడాల్సిన అవసరం లేదు అని కూడా నేను కూడా చెప్పడం జరిగేది. అయినా సరే కాదురా, సక్సెస్ కావాలంటే మనం కూడా ముందు ఉండాలి, పనిచేయాలనే భావంతో ఉన్నటువంటి సంఘటన చూసాం. దాని తర్వాత రెండు వేల తొమ్మిది పది తర్వాత సరే మా వ్యక్తి వ్యక్తిగత కారణాల వల్ల మేము బయటికి వెళ్ళిపోయినా సరే ఆ సంబంధాలు అనేది కంటిన్యూగా కొనసాగుతూనే ఉన్నాయి. సరే ఎవరి పార్టీ వాళ్ళదైనా సరే వ్యక్తిగత స్నేహం కానివ్వండి, వ్యక్తిగత సంబంధాలు కానివ్వండి, అదేవిధంగా కుటుంబ సంబంధాలు కానివ్వండి, అవి కొనసాగుతూనే ఉన్నటువంటి విషయం మీ అందరికీ చాలామందికి తెలుసు. అదేవిధంగా ముఖ్యంగా ఖమ్మం అంటే గ్రైన్ మార్కెట్, గ్రైన్ మార్కెట్ అంటే మిర్చి మార్కెట్, పత్తి మార్కెట్. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక పెద్ద మార్కెట్ అయినటువంటి మిర్చి మార్కెట్. దీని మీద, ఈ మార్కెట్ మీద ఎంతోమంది వేల మంది కార్మికులు, శ్రామిక మహిళలు ఎంతోమంది కూడా జీవిస్తున్నటువంటి విషయం. అదేవిధంగా వ్యాపారస్తులు, ఇలాంటి ఇండస్ట్రీ లిస్టులు కూడా చాలామంది ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఖమ్మం టౌన్ మెయింటైన్ చేయాలంటే ఈ కార్మికులను, అదేవిధంగా ఈ వ్యాపారస్తుల మధ్య ఉన్నటువంటి సంబంధాలని, అంటే ప్రతి కొన్ని సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్స్ అనేది, అదేవిధంగా వేతనాలు పెరగటం అనేది కానివ్వండి, కార్మికులకు ఇది ఇతర విషయాలు కూడా చాలా కూడా ఛాంబర్లో కూర్చొని ఎప్పటి నుంచో గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వచ్చే ఆనవాయితీగా మీ అందరం కూడా పనిచేయడం జరుగుతూ ఉంది. శ్రీకాంత్ గారు అట్నుంచి ఛాంబర్లో సరే నేను ఒక మూడు సార్లు వ్యక్తిగతంగా మూడు సార్లు జనరల్ సెక్రటరీగా, ఉపాధ్యక్షుడిగా, ఛాంబర్ ఈసీగా ముప్పై సంవత్సరాలుగా నేను కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్లో పనిచేయడం జరుగుతూ ఉంది. శ్రీకాంత్ కూడా ఎర్రాపార గారి తర్వాత శ్రీకాంత్ కూడా కార్మిక సంఘాల్లో పనిచేయడం జరుగుతూ ఉంది. ఈ ఇద్దరు అందరికంటే కూడా చాలా మంది కంటే కూడా ఎక్కువ అవినాభావ సంబంధం, అదేవిధంగా ఛాంబర్ల మీటింగ్లు కానివ్వండి, అగ్రిమెంట్లు కానివ్వండి, ఇలాంటి సందర్భాల్లో మేము ఎక్కువసార్లు కలిసి చర్చించడం అనేది మార్కెట్ని సజావుగా నడపడంలో అతని వంతు, అదేవిధంగా మా ఛాంబర్ వంతు కూడా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైనా సరే ఇలాంటి సంఘటన జరుపుకుంటుంటే బాగుండదని బాగుండేదని నేను వ్యక్తిగతంగా కోరుకోవడం జరిగింది. కాబట్టి శ్రీకాంత్ గారికి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా వారి కుటుంబానికి కూడా సంతాప.
శ్రీకాంత్ గురించి, ఉద్యమంలో శ్రీకాంత్ నిర్వహించిన పాత్ర గురించి పెద్దలందరూ చెప్పారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చేపట్టాల్సిన కర్తవ్యాలు, దానికి శ్రీకాంత్ని ఎలా మార్గదర్శకంగా తీసుకోవాలి అనేటటువంటి వివరాలు చెప్పారు.
అత్యంత ఉత్సాహంతో శ్రీకాంత్ భారత మహాసభలకి హాజరయ్యారు. నాకంటే రెండు సంవత్సరాలు అయినా అన్న అని పిలుస్తాడు. ఒకరోజు వచ్చి, అన్న ఏంటి సంగతి అంటే, ఏంటి శ్రీకాంత్ అంటే, అఖిల భారత మహాసభలకు హాజరు కావాలి ఈసారి, పేరు పిల్లలు తీసి అన్నాడు. నీకు తప్పనిసరిగా అవకాశం ఉంటుంది, రాగలవా, నీ ఆరోగ్యం ఏమిటి అంటే, అంతా సెట్ అయిందన్నా, ఇబ్బంది ఏమీ లేదు, తిరుగుతూనే ఉన్నారు కదా ఇక్కడ, వస్తాము అని చెప్పి అన్నాడు. అలా మహాసభకు హాజరైన తర్వాత జరిగిన విషయాలన్నీ మున్నా గారు చెప్పారు. చివరి రోజులు ఇంత బాధాకరంగా శ్రీకాంత్తో గడుపుదామని చెప్పేసి అని ఎప్పుడు ఊహించలేదు. ఊహకు కూడా వచ్చే పరిస్థితులు కావవి. చివరి క్షణాల్లో కేతలాబులోకి వెళ్ళేటప్పుడు ఏం కాదులే, క్లియర్ అయిందన్నారు, కొద్దిగా అన్నారు, మెడిసిన్ మెడికేషన్ క్లియర్ కావడానికి పెడుతున్నామన్నారు. అది క్లియర్ అయిందా లేదా పరీక్ష చేయడం కోసమే ఇప్పుడు కేతలాబులోకి వెళ్ళలేదు. ఆల్రెడీ యాంజియో అయిపోయింది, ఇంజక్షన్ అయిపోయింది, కొద్దిగా ఉంది, అది క్లియర్ కావడం అనేది. అంటే అన్న నేను ఇది ఒక్కసారి కాదు కదా, మూడవసారి కదా, ఏం పర్వాలేదు, నేను ధైర్యంగా ఉంటా, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి చెప్పాడు. అలా కేతలాబులోకి వెళ్ళిన శ్రీకాంత్ని నిర్జీవంగా చూడాల్సి వచ్చినటువంటి పరిస్థితులు మేము అక్కడ ఎదుర్కొన్నాం. ఇబ్బందిగా ఉంది, సుదర్శన్ అన్నకి ఫోన్ చేయమని చెప్పేసి అని మహబూబాబాద్ జిల్లా సెక్రటరీ గారికి చెప్తే శ్రీనివాస్ గారు ఫోన్ చేశాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకుపోయాం, వైద్యం చేయించి బతికించుకునే ప్రయత్నం చేశాము. దురదృష్టం దూరం అయ్యాడు శ్రీకాంత్. మూడు దశాబ్దాల కాలం పాటు కలిసి పనిచేశాం. ఆయన పార్టీ కోసం పడే తపన, తాపత్రయము, కార్య కార్యకర్తల్ని తయారు చేయడానికి ఆయన చూపించేటటువంటి శ్రద్ధ, ప్రజా సమస్యల్ని గుర్తించడం, గుర్తించిన సమస్యల పరిష్కారం కోసం పోరాడాలనేటటువంటి కార్యక్రమాలకు రూపకల్పన, ఆందోళన పోరాటాలకు చేయడం శ్రీకాంత్ దిట్ట. యాకయ్య గారు అంటా ఉండేవాడు ఒక సందర్భంలో త్రీ టౌన్లో నిర్మాణ సమీక్ష సమావేశానికి వస్తే ఆయన ఇన్ఛార్జిగా ఉన్నాడు, మాట్లాడుతూ ఉంటే చాలా అన్నా తమ్ములు ఏకన్నా అంటాడు కాబట్టి, ఏకన్నా మాకు ఈడు వస్తాడంటే భయం, ఎప్పుడు ఏమి వచ్చి పెడతాడో అని చెప్పేసి, ఈ సమస్య చేయాలి, ఆ సమస్య చేయాలి, అది పట్టుకోవాలి, ఇది పట్టుకోవాలి, ఆ యూనియన్ పట్టుకోవాలి, ఈ కార్మికులు పట్టుకోవాలి అని చెప్పేసి అని ఎప్పుడు ఏం కార్యక్రమం, రేపేం చేయాలో, ఎల్లుండి ఏం చేయాలో రోజువారీ మమ్మల్ని కార్యక్రమాల్లో ఉంచి ఇది చేస్తూ ఉంటాడు, వీడు వస్తుండంటేనే మాకు భయం అని చెప్పి. అంటే అలా నిరంతరం భయం అనేది ఆయన చెప్పింది వ్యతిరేక పదం, పదంలో వ్యతిరేకతున్నా శ్రీకాంత్ చేసేటటువంటి శ్రమ గురించి, చేసే ఆలోచన గురించి చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం అది. అలా నిరంతరం ఏమి చేయాలి అనేది అందులో నుంచి ఆయన ఆయన కుటుంబంలో కుటుంబం అంతా ఒక కుదురు లాంటిది. కొడుకులు ఇవాళ రంజిత్ త్రీ టౌన్ కమిటీలో కార్యదర్శి వర్గ సభ్యుడిగా ఉన్నాడు. సుకన్య పార్టీలో క్రియాశీలంగా పనిచేసింది. గోపి కార్పొరేటర్గా ఉన్నాడు. Ramesh building workers federation union నాయకులుగా పనిచేశాడు. మొత్తం కుటుంబాలను జ్ఞానేష్ కానీ మిగిలిన మన వాడు యుఎస్ వెళ్ళాడు. తర్వాత మొత్తంగా పార్టీగా తయారు చేసే పని చేశాడు. అట్లాగే నేను ఎర్ర శ్రీను వెంకన్న గారి కుటుంబ వారసత్వం, ఆ వారసత్వానికి తీసుకుపోవడంలో పాత్రని నిర్వహించడంతో పాటు సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకించి ఈ త్రీ టౌన్ అంటే త్రీ టౌన్లో మార్కెట్ ఎత్తేయాలనే ప్రయత్నం జరిగింది. మార్కెట్ లేకపోతే త్రీ టౌన్ లేదు, మార్కెట్ లేకపోతే వ్యాపారం లేదు, మార్కెట్ లేకపోతే త్రీ టౌన్ మనుగడ లేదు. అందుకని ఏమైనా సరే ఈ త్రీ టౌన్ నిలబెట్టుకోవాలంటే మనం అందరము కదలాలి అని చెప్పి వ్యాపార వర్గాల్ని, కార్మిక వర్గాన్ని, మొత్తం ప్రజల్ని కదిలించేసి త్రీ టౌన్ పరిరక్షణ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించి ఆ పాదయాత్ర ద్వారా ఈ త్రీ టౌన్ పట్టణాన్ని నిలబెట్టి ఇవాళ మార్కెట్ ఉంది అంటే శ్రీకాంత్ వల్ల, త్రీ టౌన్ ఉంది అంటే దీని మనుగడ సాగిస్తా ఉంది అంటే శ్రీకాంత్ వల్ల.
అట్లాంటి ఆలోచన తపన అంటే ఇదే కాదు, ఖమ్మం నగరంలో ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళ సమస్య ఏంటి అనేది ఆలోచన చేసి రెండు వేల ఐదులో నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి ఆనాటి కాంగ్రెస్ వైఎస్ఆర్ ప్రభుత్వం ఇళ్ల స్థలాల సమస్య మీద ఇచ్చిన వాగ్దానాలను పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్రంలో కార్యక్రమం తీసుకుంటే రాష్ట్రంలో నిరాహార దీక్ష చేయడం కోసం ఒక టీంను ఎంపిక చేస్తే ఆ టీంలో ఖమ్మం జిల్లా నుంచి నన్ను ఎంపిక చేశారు. నేను వెళ్తా ఉన్నా. వెళ్తా ఉంటే ఆనాడు శ్రీకాంత్ అన్న మాట ఏమిటంటే, మీరు అక్కడికి పోయేసరికే మేము ఇక్కడ కూర్చుంటాం నిరాహార దీక్షకి, రాష్ట్రంలో మీరు మొదలు పెట్టండి, జిల్లాలో కూడా మేము మొదలు పెడతాం, ఖమ్మం పట్టణంలో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు వేల మంది ఉన్నారు, వీళ్ళ కోసం మేము మొదలు పెడతామని చెప్పి మేము ఇక్కడ నుంచి బయలుదేరిపోయి తెల్లవారు అక్కడ కూర్చాం. అంతకంటే ముందు రోజే శ్రీకాంత్ తన టీము మొత్తం కలిసి, అందులో విక్రమ్ ఉన్నాడు, ఇంకా ఇతర ముఖ్యులు ఉన్నారు, అందరూ కలిసి ఆనాటి జిల్లా పార్టీతో చర్చించి నిర్ణయం చేసి ఖమ్మం పట్టణంలో ఇళ్ల స్థలాల సాధన కోసం అని చెప్పి ఎనిమిది రోజుల పాటు అన్నం తినకుండా నిరవధిక నిరాహార దీక్ష చేసి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సర్వేర్లందరినీ ఖమ్మం పట్టణానికి పిలిపించి, ఆనాడు శాసనసభ్యులుగా తమ్మినేని గారు ఉన్నారు. ఒకవైపున పోరాటం జరుగుతూ ఉంటే ప్రజాప్రతినిధుల ఒత్తిడి, పోరాటము, ప్రజల కదలిక ఇదన్నీ చూసిన తర్వాత జిల్లాలో ఉన్నటువంటి సర్వేర్లందరినీ పిలిపించి ఖమ్మం పట్టణంలో ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు ఎవరు, అట్లాగే ప్రభుత్వ భూమి ఏముంది అని చెప్పి ఒకవైపు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళ గురించి గుర్తింపుకు ఒకవైపు ఒక పెద్ద కార్యక్రమం జరిగింది. వేలాది మందికి ఇళ్ల స్థలాలు వచ్చినాయి అంటే అందులో శ్రీకాంత్ నిర్వహించినటువంటి పాత్ర చాలా ముఖ్యమైనటువంటి పాత్ర. ఖమ్మం ఇవాళ పాత బస్టాండ్ని నిలుపుకోవడం కోసం జరిగిన పోరాటం, అట్లాగే ఉద్యమంలో ఆటుపోట్లు వచ్చినటువంటి సందర్భంలో వాటిని నిలుపుకోవడానికి ఎర్రదండు యాత్ర, ఎర్రదండు యాత్ర అని చెప్పేసి పెట్టాడు ఎర్ర శ్రీకాంత్ అన్నాడు. వేలాది మంది ఎర్ర చొక్కాలు ధరించి కవాతు నిర్వహించుకుంటూ ఖమ్మం పట్టణంలో సిపిఎంని ఎవరు ఏమి చేయాలని చెప్పి ప్రయత్నం చేసినా ఏమీ కాదు, మేము నిలబెడతామని చెప్పేసి కార్మిక వర్గంలో అట్లాగే కార్యకర్తల్లో ఒక స్ఫూర్తిని నింపినటువంటి నాయకుడు శ్రీకాంత్ ఎర్రదండు యాత్ర పెట్టి అలా నిరంతరం ఒక నాలుగు ఐదు దశాబ్దాల కాలం పాటు ఈ ఉద్యమంతోనే మమేకమై పనిచేసి ఇవాళ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడిగా, రాష్ట్ర కమిటీ సభ్యులుగా బాధ్యతలు నిర్వర్తిస్తూ గతంలో ఈ డివిజన్ కార్యదర్శిగా అట్లాగే ఈ పట్టణం త్రీ టౌన్ పట్టణం అంటే హైదరాబాద్లో అఖిల భారత మహాసభలు జరుగుతూ ఉంటే వాలంటీర్లను ఇక్కడి నుంచి పంపించాలి అని అంటే మేము ఐదు వందల మందిని పంపిస్తామన్నాడు. ఏమి శ్రీకాంత్, ఐదు వందల మందిని వాలంటీర్లని పంపిస్తావా? జనం ఏమిటంటే జనం వచ్చే జనం వస్తారు, ఎర్ర చొక్కా కాకి ప్యాంట్ వేసుకున్న వాలంటీర్లని ఐదు వందల మందిని పంపిస్తామని ఈ రాష్ట్రంలోనే అత్యధిక మంది ఎర్ర చొక్కా కాకి ప్యాంట్ ధరించిన వాలంటీర్లని త్రీ టౌన్ నుంచి ఖమ్మం పట్టి పంపించడంలో క్రియాశీల పాత్ర నిర్వహించాడు. అలా పార్టీ కార్యక్రమం కావచ్చు, ప్రజల సమస్యలు కావచ్చు, ప్రత్యేకించి కార్మిక వర్గానికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, నిరంతరం తపన పడేటటువంటి సహచరుణ్ణి కోల్పోవడం అనేది అత్యంత బాధాకరమైన విషయం. అయినా అది ఒక వాస్తవం. ఆ వాస్తవం నుంచి శ్రీకాంత్ ఏ విధంగా తపన పడ్డాడో, ఏ విధంగా ఆతృత పడ్డాడో ప్రజల సమస్యల పరిష్కారం కోసం, కార్మిక వర్గం కోసం ఆయన యొక్క ఆ కృషిని ముందుకు తీసుకుపోవడమే మనం ఆయనకు అర్పించే నిజమైన నివాళి అని చెప్పేసి అని భావిస్తూ కామ్రేడ్ శ్రీకాంత్కి విప్లవ జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబానికి.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి నాగేశ్వరరావు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు తమ్మినేని గారు, సుదర్శన్ గారు, ఇంకా పెద్దలందరికీ, ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మన మధ్య శ్రీకాంత్ గారు లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇప్పుడు ఆయన అరవై రెండు సంవత్సరాలకే ఈ రోజున జరిగిపోయింది. ఇంకా ఇరవై ఇరవై సంవత్సరాలు మన మధ్య ఉండాల్సిన వాడు ఈ రోజున మన మధ్య లేకపోవడం అనేది బాధాకరమైన విషయం. ఎవరైనా పుట్టిన వాళ్ళు గిట్టక మానరు, కానీ ఇంత త్వరగా అరవై రెండు సంవత్సరాలకే మన మధ్య నుంచి వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం భావిస్తూ, ఇప్పుడు ఇటు కార్మిక వర్గానికి, అటు పార్టీకి, ఇటు చాంబర్ ఆఫ్ కామర్స్ కూడా తీరని లోటు అని చెప్తున్నాను. ఇందాక మా ఉమా గారు, శ్రీశైలం గారు చెప్పారు, దాన్ని పూర్తిగా నేను ఏకీభవిస్తున్నాను. కారణం ఏంటంటే మా కార్మికులకి వ్యాపారస్తులకి ఏదో చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మార్కెట్లో సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ సమస్యల పరిష్కారంలో నిజంగా మాతోటి సహకరిస్తూనే వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడుకుంటూ, హక్కుల్ని సాధించుకుంటూ, మమ్మల్ని ఒప్పించకుండా ఒప్పించినటువంటి వ్యక్తి శ్రీకాంత్ గారు. నిజంగా శ్రీకాంత్ గారు లాంటి వ్యక్తి ఈ రోజున త్రీ టౌన్ లో సరే పార్టీకి అనుకోవచ్చు, పార్టీకే కాదు ఇటు వ్యాపార వర్గాలకు నేను అనే కారణం అదే. గతంలో కూడా మార్కెట్ ఇక్కడ నుంచే మారుస్తున్న టైంలో కూడా వ్యాపార వర్గాలు కానీ, ఈ త్రీ టౌన్ లో ఉన్నటువంటి హమాలీలు కానీ మొత్తం అందరూ కూడా ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఆ రోజున ఇక్కడి నుంచి మార్చకుండా మరి ప్రయత్నం చేసి ఆ రోజున సఫలమైనటువంటి వాళ్ళలో మాతో పాటు సహకరించినటువంటి వ్యక్తి శ్రీకాంత్ గారు. నిజంగా మొదటి నుంచి కూడా వ్యాపార వర్గాలంటే ఏదో కార్మికులకు ఏదో వ్యత్యాసం ఉంటుందంటారు. లేదు, ఏ రోజున కూడా త్రీ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి వ్యాపార వర్గాలకి సపోర్ట్ ఉన్నారు ఈ రోజున కూడా సిపిఎం పార్టీ వాళ్ళు. సిపిఎం పార్టీ ఆ రోజున పువ్వాడ గారు, బోడేపూడి గారే కాదు, తర్వాత తమ్మినేని గారు కూడా మాకు ఎప్పుడు కూడా ఏదైనా సమస్య ఉన్నదంటే వ్యాపార వర్గాలకే కాదు, అటు కార్మిక వర్గాలకే కాదు, ఏ సమస్య ఉన్నా కానీ పరిష్కరించినటువంటి వ్యక్తులు. కానీ ఈ రోజున అంటే సహజంగా ఏముంటుందంటే వ్యాపార వర్గాలకి కార్మిక వర్గాలకి ఏదో ఉంటుందంటారు, కానీ అటువంటిది ఏమీ లేదు. త్రీ టౌన్లో ఎప్పుడు కూడా కలుపుకొని సమన్వయంతో పనిచేసుకున్నటువంటి ఇవాళ వ్యాపార వర్గాలు, కార్మిక వర్గాలు. ఇప్పుడు నిజంగానే శ్రీకాంత్ గారు లేని లోటు ఈ త్రీ టౌన్లో ఇటు వ్యాపార వర్గాలకి ఇటు కార్మిక వర్గానికి భర్తీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను. కానీ రాబోయే రోజుల్లో మరి సమస్యలు అనేది రా రాబోయే రోజుల్లో ఉంటూనే ఉంటాయి. సమస్యలు పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో మరి సరైనటువంటి వ్యక్తి మన పార్టీ తరఫున కావచ్చు, సిఐటి తరఫున కావచ్చు, ఇటు కార్మిక వర్గాల తరఫున కావచ్చు, శ్రీకాంత్ గారు లాంటి లోటు భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మరి శ్రీ గారు మరి వారి ఆత్మకి శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ మరి ఎప్పుడైనా సరే వారి కుటుంబానికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ యొక్క ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. తెలియ.